Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పార్వతి అయితే నా కూతుర్ని నేను చదివించుకోగలను, తిండి కూడా పెట్టగలను, ఎందుకంటే నేను జాబ్ చేస్తున్నాను. ఇక మీరు ఏమాత్రం ఆలోచించుకోకుండా నా కూతుర్ని నాతో పంపించండి, అవతల నాకు చాలా పనులున్నాయి అని చెప్పేసి పార్వతి కరాకచ్చిగా గట్టిగా అయితే అడుగుతూ ఉంటుంది. ఈ లోపల లక్కీ పాప వచ్చేసేసి మిత్రను గట్టిగా హక్ చేసుకుని, నాన్న నేను మిమ్మల్ని వదిలిన ఎక్కడికి వెళ్ళను నాన్న, నాకు అసలు తను అమ్మలాగా అనిపించడం లేదు, అమ్మతో నేను వెళ్ళను, మీ దగ్గరే ఉండిపోతాను నాన్న అని చెప్పేసి హక్ చేసుకుని ఏడవటంతో మిత్రకు అయితే కన్నీళ్లు ఆగవు. ఇక తన కన్న కూతురు అని తెలిసినా తెలియకపోయినప్పటికీ కూడా ఏ జన్మలో ఏం అనుబంధమో, నువ్వు పసిపాప రూపంలో నా దగ్గరికి వచ్చావు, ఇంత ఉన్నప్పుడు నేను నేను తీసుకున్నాను, ఇంత దాన్ని చేశాను, నిన్ను పంపిస్తుంటుంటే నా ప్రాణం పోయినంత పని అయిపోతుంది, కానీ అవతల వచ్చి అడుగుతున్నది నీ కన్న తల్లి లక్కీ అని చెప్పేసి మనసులో మిత్ర అనుకుంటూ లక్కీని కన్నీళ్లు తుడిచేసేసి ఇక తనలో తాను దుఃఖాన్ని మింగుకుంటూ ఉంటే ఈ లోపల మిత్ర జయదేవాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా. ఇక ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని అనగానే తనని కూడా మనతో పాటు ఉండిపోమని చెప్పండి, అంతే తప్ప నేను మాత్రం వెళ్ళనని లక్కీ అనటంతో చిన్న పాపైనా మంచి నిర్ణయమే తీసుకుంది అని చెప్పేసేసి అందరూ హాల్లోకి వస్తారు. హాల్లోకి రాగానే ఇక పార్వతి రెడీనా, నా కూతురు నాతో పంపిస్తున్నారా అని చెప్పేసి అనగానే లేదు, కావలసి వస్తే మీరే మాతో పాటు ఉండిపోండి అని చెప్పేసేసి ఇక లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఏంటి నేను ఉండిపోవాలా, అదెలా కుదురుతుంది, నాకు నా కూతురు కావాలి, అంతేకాని మీ ఇల్లు మీ ఆస్తులు వీటన్నిటితో నాకు సంబంధం లేనే లేదు, నా కూతుర్ని పంపించండి అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే లక్కీ ఉన్ను జున్ను రూమ్లోనే ఉండిపోతారు కదా. పాపం లక్కీ చిన్న పాప కదండి, ఎనిమిదేళ్లు ఈ ఇంట్లోనే పుట్టి పెరిగింది, ఇప్పటికిప్పుడు మీరు తీసుకుని వెళ్ళిపోతారు, ఆ పసి హృదయం ఎంత బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. లక్కీకి ఫీవర్ కూడా వచ్చేయవచ్చు, ఈ ఇంటి మీద మొత్తానికి బెంగ పెట్టుకుంటుంది. కాబట్టి ముందు మీరు లక్కీకి అలవాటు పడాలి, ముందు ఇక్కడ మీరు లక్కీతో కలిసిమెలిసి ఉండాలి. లక్కీకి ఎవరు ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నాకు అమ్మ ఉంటే చాలు అన్నట్టుగా మీరు ఇక్కడ ఉన్నారే అనుకోండి, ఆ తర్వాత లక్కీ మీతో పాటు తానే వచ్చేస్తుంది, ఇప్పుడు రాను రాను అని మొండికేసి ఏడుస్తుంది అని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తుంది. అవును ఇది కూడా పాయింటే కదా అని చెప్పేసేసి, అవును రోజుకి పాతిక వేలు ఇస్తాననింది, ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని పాతిక వేళ్ళు అని చెప్పేసి అనగానే ఒప్పుకోకు ఒప్పుకోకు అని మనీషా వాళ్ళు అంటూ ఉంటారు. అయితే అప్పుడు ఇక మన మిత్ర వచ్చేసేసి కనీసం ఒక మూడు రోజులైనా ఉండండి అని అనగానే సరే అయితే మూడు రోజులు అంటున్నారు, తిని కూర్చోవడమే కాబట్టి నాకు దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు అయితే వచ్చేస్తాయి, ఎవరు వద్దనుకుంటారు డబ్బుని అని చెప్పేసేసి మనీషా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే మనీషా వాళ్ళు సరే ఒప్పుకొని సైగ చేయటంతో మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి, నా కూతురు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీ అందరి మీద బెంగ పెట్టుకుంటుంది కాబట్టి ఇక నేను ఒప్పుకుంటున్నాను అని అనగానే మిత్ర అమ్మయ్య thanks Lakshmi, thank you so much పార్వతిని నువ్వు ఒప్పించినందుకు అని అనగానే మిత్ర గారు ఇందులో ఏముంది చెప్పండి, అసలు ఇంకా ఇంకా ఆలోచించవలసినవన్నీ కూడా ఇంపార్టెంట్ అంతా కూడా మున్ముందే ఉంది అని చెప్పేసి లక్ష్మి అయితే పార్వతిని గమనిస్తూనే ఉంటుంది. అయితే ఇక పార్వతి ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత తిన్నగా లక్కీ దగ్గరికి వెళ్ళి, అమ్మ లక్కీ, ఇంతకాలం నువ్వేం తిన్నావో లేదో నా చేత్తో నీకు తినిపిస్తానమ్మా, నా చేత్తో నీకు జడవేస్తానమ్మా అని చెప్పేసేసి దగ్గరికి వచ్చి ఆడుతూ పాడుతూ కూతుర్ని దగ్గరికి తీసుకుంటుందేమో అనుకుంటే ఇక తను వచ్చేసేసి మనీషా వాళ్ళతో ముచ్చట్లు పెట్టడం, దేవయాని వాళ్ళతో మాట్లాడడం, సరియు మేడంతో చెప్పండి త్రీ డేస్ పేమెంట్ వేయమని చెప్పటం, ఈ మాటల్లోనే తేడి మునిగిపోతూ ఉంటుంది. లక్ష్మికి అనుమానం వస్తుంది. లక్ష్మి ఏంటి తను ఇంటికి వచ్చింది, కూతురు కావాలంటే మూడు రోజులు గడువు పెట్టాం, అప్పటి నుంచి కనీసం కూతుర్ని దగ్గరికి తీసుకునేదే లేదు, తిను తల్లి కాదేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటే జయదేవ్ అయితే వస్తాడు. ఏంటమ్మా లక్ష్మి ఏదో ఆలోచిస్తున్నావు, కాఫీ కావాలా, కాఫీ కోసం వస్తే కాఫీ కావాలా మావయ్య అని అడుక్కోకుండా నీలో నువ్వే పరధ్యానంలో ఉన్నట్టున్నావు, ఏమైందమ్మా అని అనగానే ఇంకేమవుతుంది మావయ్య గారు, ఇంటికి వచ్చింది కదా పార్వతి, తన గురించి ఆలోచిస్తున్నాను, తనెందుకో నాకు నిజమైన తల్లిలాగా అనిపించటం లేదు మావయ్య గారు, లక్కీ కోసం కావాలని మారువేషంలో లక్కీ తల్లిగా అబద్ధం చెప్తుందేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే అవునా అమ్మ లక్ష్మి నీకెందుకు అలా అనిపించింది అని అనగానే ఉదయం నుంచి ఇప్పుడు దాకా తనను ఎప్పుడైనా లక్కీని దగ్గరికి తీసుకోవటం, లక్కీతో చక్కగా ముద్దుగా మాట్లాడడం చూసారా మావయ్య గారు, ఇదంతా ఏదో నాటకం లాగా అనిపిస్తుంది. మూడు రోజులు మిత్రగారు గడువు తీసుకున్నాం, కానీ మూడు రోజుల తర్వాత లక్కీ మనతోనే ఉంటుంది, తను డూప్లికేట్ మదర్ అని నిరూపిస్తాను మావయ్య గారు, నిరూపిస్తాను అని చెప్పేసి లక్ష్మి అనగానే అంతకన్నా ఆనందం ఏముంటుందమ్మా లక్ష్మి, ఇక మిత్ర జీవితంలో నీ చెయ్యి కూడా వదలడు, తన కూతురంటే తనకు ప్రాణం, అటువంటి కూతురుకి మీ దగ్గరే ఉంటుంది మిత్రగారని చెప్పంగానే వాడు నిన్ను అమాంతం పైకి ఎత్తేస్తాడమ్మా అని చెప్పేసి అనగానే ఆయన సంతోషమే నాకు కావాలి మావయ్య గారు అని చెప్పేసి లక్ష్మి అయితే ఉండండి మీకు కాఫీ తీసుకొని వస్తానని చెప్పేసి కాఫీ ఇవ్వడానికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఏంటండి ఏంటి ఆవిడ నా మీద పాప ఏడుస్తుంది, పాప బెంగ పెట్టుకుంటుంది, నీ కూతురు బెంగ పెట్టుకుంటే నీకు బాధ కాదా, నీ కూతురుకు జ్వరం వస్తే నీకు అంత నొప్పి రాదా అని ఇన్ని రకాల క్వశ్చన్స్ అడుగుతుంది, నాకు ముప్పై ఆరు చెరువుల నీళ్లు తాగించింది, అసలు ఎవరండి ఆవిడ నన్ను పట్టుకొని అన్ని క్వశ్చన్లు అడుగుతుంది అని అనగానే నీకు తెలియదు కదా ఆ పిల్లకి తల్లి ఆవిడే అని అనగానే ఏంటి కన్న తల్లి ఆవిడేనా అని అనగానే అవును కన్న తల్లి ఆవిడే, అందుకని అంతలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అదే రూమ్లో మిత్ర అయితే కనిపిస్తాడు. మిత్రను చూసి మనీష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే దేవయాని అయిపోయింది, ఇక మనీషా పని అవుట్ అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా మనీషా ఏంటి కన్న కూతురు అని అంటున్నావు, ఆవిడే అని అంటున్నావు అని అనగానే, అంటే దేవయాని ఆంటీ ఏంటి వచ్చినప్పటి నుంచి తీసుకొని వెళ్ళిపోతా తీసుకొని వెళ్ళిపోతానని అంతలా రుబాబు చేస్తున్నావు, మా అందరికీ టైము రూల్స్ రెగ్యులేషన్స్ పెడుతున్నావు అని ఆవిడ్ని క్వశ్చన్స్ చేస్తూ ఉంటే, అయ్యో ఆంటీ ఎందుకు అలా క్వశ్చన్స్ చేస్తున్నారు, తన మీద ఎందుకు పెత్తనం చలాయిస్తున్నారు, తనే కదా తన కన్న తల్లి, కన్న తల్లికే కదా మరి అంత బాధ ఉంటుంది అని అంటున్నాను అని అనగానే, అవునా సరే అయితే అని అనగానే, అవును మిత్ర ఏంటి ఇలా వచ్చావు, నాతో ఏమైనా మాట్లాడాలా, నాకేమైనా చెప్పాలా అని అనగానే, ఏదో మాట్లాడదామని వచ్చాను మనీషా, కాకపోతే ఇంతలోనే మూడౌట్ అయిపోయింది, అందుకని వెళ్ళిపోతున్నానులే అని చెప్పేసేసి ఇక మిత్ర అయితే వెళ్ళిపోతాడు. ఇంకెన్ని రోజులు మిత్ర? మూడు రోజులు. ఈ రోజు సగం రోజు అయ్యే అయిపోయింది, ఇంకో రెండు రోజులు, ఆ తర్వాత లక్కీ నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. నీవు లక్కీ దూరంగా వెళ్ళిపోతే లక్ష్మీ ప్రేమను కూడా గుర్తించు, ఇక ప్రేమగా నేను నీ దగ్గరికి తీసుకుంటాను, మన జీవితంలో అడ్డుగా ఉన్న లక్కీ కూడా తొలగిపోతుంది మిత్ర అని చెప్పేసేసి మనీషా మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా తిను కావాలని సరయుతో నాకు డబ్బులు కొట్టండి, నేను ఇంటికి పంపించాలి, అక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మూడు రోజుల కన్నా ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి అంటున్నారు, నేను ముందే కదా ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడుకుంటూ వచ్చాను అని చెప్పేసేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పక్కన మనీషా ఉంది కదా, మనీషా అయినా ఇస్తుంది, నీ పేమెంట్కి ఏమీ డోకా లేదు, ఇలా నువ్వు గంటకోసారి ఫోన్ చేసావనుకో అక్కడ ఉన్నది లక్ష్మి, అర్థమైందా, నిన్ను ఒక్కసారిగా నిజం తెలుసుకుందనుకో చివరాఖరకు పేమెంట్ కాదు కదా, ఇక నువ్వు ఎక్కడుంటావో తెలిసిందే కదా, పోలీస్ స్టేషన్లో ఉంటావు జాగ్రత్త అని చెప్పేసి సరియు పెట్టేస్తుంది ఫోను. ఇక నిజంగానే లక్ష్మికి తిను లక్కీతో ఆడింది లేదు, పాడింది లేదు, లక్కీ టేస్ట్ కానీ లక్కీ యొక్క ఇంట్రెస్ట్ కానీ తెలుసుకోవాలని లేదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమైన తల్లి కానే కాదు, వెళ్ళి డూప్లికేట్ వెళ్ళి గంట గంటకి గంట గంటకి ఎవరికీ తెలియకుండా ఫోన్లు మాట్లాడి వస్తూ ఉంటుంది, ఎవరితో మాట్లాడుతుందో ఏం చేస్తుందో మొత్తం తెలుసుకొని తీరుతాను అని చెప్పేసేసి లక్ష్మి ఏమీ తెలియనట్టుగానే కావాలని చెప్పేసేసి మొత్తానికి అయితే ఆవిడ్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఆవిడ గురించి డిస్కషన్ చేస్తూనే ఉంటుంది. అయితే ఇక డిస్కషన్ చేస్తూ ఉండగా మనీషా వాళ్ళ రూమ్లో వీళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మూడు రోజులైన తర్వాత నువ్వు నిమిషం కూడా ఆగొద్దు, ఇంకా వాళ్ళు ఎక్కువ మాట్లాడారనుకో పోలీస్ కేసు పెడతానని చెప్పేసి చెప్పు అని చెప్పేసి మనీషా అనగానే, అలాగే మేడం, నా కూతురు కాకపోయినా నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను, అయినా సరే నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత నా ఆచూకీ తెలియదులేండి, ఎందుకంటే నేను నటించేదాన్ని కదా, రోజుకొక దగ్గరే ఉంటాను, సో ఇక నన్ను ఎవరూ ఏమీ అనుకోలేరు, ఈ పాపను కింద ఈ పాపను కూడా జూనియర్ ఆర్టిస్ట్ కింద పెట్టేస్తాను, ఆ తర్వాత నా గురించి ఎవరికీ తెలీదు, పాప గురించి కూడా ఎవరికీ తెలీదు అని చెప్పేసేసి ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది తిను అయితే. ఎవరితో? మనీషాతోనే. ఎందుకంటే ఇంట్లోనే మాట్లాడుతూ మనీషా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంటే లక్ష్మికి అనుమానం వస్తుందని చెప్పేసేసి మనీషా వాళ్ళతోనే బయట నుంచి గార్డెన్లో ఇక మీరే ఎలాగైనా ఒప్పించి నన్ను పంపించేసేయండి త్వరగా, నాకు ఇక్కడ ఉండబుద్ధి కావటం లేదు అని చెప్పేసేసి ఇక పాపను కూడా జూనియర్ ఆర్టిస్ట్ కింద పెట్టేస్తే నాకు డబ్బే డబ్బు వస్తుంది అని చెప్పేసేసి ఇక ఈ తను పార్వతి అయితే ప్లాన్ చేసుకుంటుంది కదా, ఈ మాటల్ని మొత్తం వినేస్తుంది. ఈ మాటల్ని మొత్తం వినేసిన తర్వాత ఇక వెంటనే లక్ష్మి ఆ మాటల్ని మొత్తానికి కూడా వీడియో క్యాప్చర్ తీసుకుంటుంది, వీడియో రికార్డ్ కూడా చేసుకుంటుంది. వీడియో రికార్డ్ చేసుకున్న లక్ష్మి, నీకు ఈ ఒక్క సాక్ష్యం సరిపోదు, నిన్ను నిన్ను అనుమానించినట్టే నిజమైంది, నువ్వు నిజంగానే దొంగ తల్లివి అని చెప్పేసేసి లక్ష్మి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రెండో రోజు నాకు ఇంటి దగ్గర నుంచి అర్జెంటుగా ఫోన్ కాల్ వస్తుంది, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, మూడు రోజులు గడువు పెట్టాను కానీ ఇవాళ వెళ్ళిపోతాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అవునా వెళ్ళిపోదురు అయితే వెళ్ళిపోండి అని అనగానే, వెళ్ళిపోమని అంత సులభంగా చెప్పేస్తున్నారేంటి, నాతో పాటు నా కూతుర్ని కూడా పంపిస్తే వెళ్ళిపోతాను అని అనగానే, నీ కూతురు అయితేనే కదా పంపించడానికి అని లక్ష్మి అంటూ ఉంటుంది. హలో, ఏం మాట్లాడుతున్నారు, మీరున్నందుకు మందన్న ఒక రోజంతా ఉన్నాను, నాకు అర్జెంటుగా అవతల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, నేను ఇంటికి వెళ్ళాలి, మా అమ్మగారికి కూడా ఒంట్లో బాగోలేదంట, లేకపోతే మూడు రోజులు ఉండేదాన్ని, దయచేసి నా కూతుర్ని పంపించండి అని అనగానే, నీ కూతురు ఇక్కడ ఎవరూ లేరు పంపించడానికి అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇదిగో మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, నా కూతురు కాకపోవడం ఏంటి అని అనగానే, మిత్రగారు నిజంగానే లక్కీ తిన కూతురు కానే కాదు, తిను నాటకాలు ఆడుతూ మన ఇంట్లోకి వచ్చింది, డబ్బు కోసం ఇదంతా చేస్తుంది, కావాల్సి వస్తే తను మాట్లాడుతున్న మాటలు వినండి అని చెప్పేసేసి ఫోన్లో రికార్డ్ అయిన మాటలను మొత్తాన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మో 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 మీ గొప్పింటోళ్ళు ఏవేవో ప్లాన్లు వేస్తారు అని నేను ముందు నుంచి అనుకున్నాను, కానీ ఏకంగా నేను ఒకటి మాట్లాడితే ఏకంగా ఇంకోటి మాట్లాడినట్టు సృష్టించేసింది తిను. మీ బి మా నా బిడ్డను మీ దగ్గర ఉంచుకోవటం కోసం ఇన్ని అబద్ధాలు చేస్తారా, ఇన్ని మోసాలు చేస్తారా అని చెప్పేసేసి, మీరు గనక ఇప్పుడు నా కూతుర్ని పంపించకపోతే మీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా జైల్లో పెట్టిస్తాను, ఇప్పుడే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇలా పార్వతి అంటూ ఉండగా లక్ష్మి ఇంకో జలక్ కూడా ఇస్తూ ఉంటుంది. నువ్వేంటి పోలీసులకు ఫోన్ చేసేది, నేనే పోలీసులకు ఫోన్ చేస్తాను, ఇప్పుడు ఒక రిపోర్ట్ రాబోతుంది, నీకు తెలియకోకుండానే నీ హెయిర్ని తీసుకొని లక్కీకి జడవేస్తూ లక్కీ హెయిర్ తీసుకొని డిఎన్ఏ ల్యాబ్కి అయితే పంపించాను, రిపోర్ట్స్ ఆన్ the వేలో ఉన్నాయి, రిపోర్ట్స్ కనుక మ్యాచ్ అయినాయి అనుకో నీ నిజస్వరూపం ఏంటన్నది తెలిసిపోతుంది, పోలీసులను పిలుస్తాన్నావు కదా పిలు, రిపోర్టులు చూసిన తర్వాత పోలీసులను పిలిచే యొక్క టైం కూడా నాకు వేస్ట్ అవ్వకోకుండా నీ అంతట నువ్వే జైల్లో చిప్పకూడు తిందువు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే పూర్తిగా అయితే రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. మిత్ర రిపోర్ట్స్ తీసుకుంటాడు. అందుట్లో నెగిటివ్ అని అయితే తేలుతుంది. అసలు పాపకు ఉన్న పార్వతికి రిపోర్ట్స్ ఏమాత్రం మ్యాచ్ అవ్వవు. మేడం మీరు ఇచ్చిన రిపోర్ట్స్ ఏమీ మ్యాచ్ అవ్వలేదు మేడం అని చెప్పేసి అతను కూడా చెప్పేసి రిపోర్ట్స్ ఇచ్చిన అతను చెప్పేసి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇక వెంటనే జయదేవ్, అమ్మ లక్ష్మి, పోలీసులు ఎక్కడ దాకా వచ్చారు? ఇటువంటి వాళ్ళను ఇలా వదిలిపెట్టకూడదమ్మా, ఇలా వదిలిపెట్టకూడదు, పోలీసుల చేత అరెస్టు చేపించాలి, ఎందుకని ఇలా చేస్తున్నారో, మన మనోభావాలతో ఆడుకుంటున్నారు అని చెప్పేసేసి అనంగానే, ఆ ఏదో అన్నావు కదా పోలీసులు అని చెప్పేసి వస్తున్నారు ఆగు, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావో, నిన్నెవరు మా ఇంటికి లక్కీ కన్నతల్లిగా రమ్మని చెప్పి చెప్పించారో అందరి గురించి బయటపడుతుంది అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక దేవయాని మనీష ఇద్దరు కూడా పార్వతీకి పారిపో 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 అని సైగ చేస్తూ ఉంటారు. అలా పారిపో పారిపోని సైగ చేయటంతో పార్వతి నిజంగానే పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కూడా పార్వతిని పట్టుకుందామని వెళ్ళేసరికి పార్వతి వెళ్ళిన వైపుగా మనీషా వెళ్తూ, మిత్ర ఎందుకైనా మంచిది మీరు అటు వెళ్ళండి, నేను ఇటు వెళ్తాను అని చెప్పేసేసి త్వరగా పరుగెత్తి వెళ్ళవమ్మ తల్లి, నిన్ను పట్టుకున్నారంటే కొంపలు కూలిపోతాయి అని చెప్పేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. అలా పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళిన పార్వతి వెళ్ళి వెళ్ళి పోలీస్ జీపుకైతే అడ్డుపడుతుంది. మరి ఇంతమంది నుంచి తప్పించుకున్న పార్వతి పోలీసులతో కూడా తప్పించుకొని పారిపోతుందా, లేకపోతే పోలీసులకు దొరికిపోయి అడ్డంగా బుక్ అయిపోయి జైల్లో చిప్పకూడు తినబోతుందా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇక మిత్ర అయితే లక్ష్మిని అయితే నిజంగానే అమాంతం ఎత్తేసుకుంటాడు. ఎత్తేసుకుని తెలియకోకుండానే హక్ చేసుకొని కిస్ కూడా పెట్టేసేసి thank you so much Lakshmi, thank you so much Lakshmi అని చెప్పేసి అందరూ చూస్తూ ఉండంగానే లక్ష్మిని హక్ చేసుకొని కిస్ చేసి I love you, I love you అని చెప్పేసి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏవిడ ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.